ఆహా కాదు, అది తొడ లెఫ్ట్ లెఫ్ట్ తొడ.
డైరెక్ట్ వచ్చేసే మ్యాటర్. నువ్వు ఇచ్చిన డమ్మీ ఎడమ తొడ పుట్టుమచ్చ, ఎడమ తొడ మీద ఉన్న పుట్టుమచ్చ విగ్రహం కావాలి. పుట్టుమచ్చ అంటుంది.
ఎడమ తొడ మీద పుట్టుమచ్చ, ఎడమ తొడ పుట్టుమచ్చ విగ్రహం కావాలి.
సార్ అవన్నీ అయిపోయినాయి సార్, కన్వే అయిపోయినాయి. ఈ డైలాగులు అవసరం లేదు. అక్కడ అన్ని కన్వే అయిపోయినాయి సార్. ఇక్కడ డైలాగులు ఇప్పుడు ఆయన ఎందుకు వచ్చిండు? విగ్రహం కోసం మీ దగ్గరకు వచ్చిండు. మీరు ఫస్ట్ లొకేషన్ చూసి చూసిర్రు, గీకిన గుండు చాలు.
గీకిన గుండు మళ్ళీ ఏం గీకుతాం?
ఆ, అక్కడ దాని నెక్స్ట్
ఏంటి మ్యాటర్? విగ్రహం ఎడమ తొడ పుట్టు వి- ఎడమ తొడ పుట్టుమచ్చ విగ్రహం కావాలి.
పుట్టుమచ్చ అందరినీ కన్ఫ్యూజ్ చేస్తుంది.
ఇరవై లక్షలు అవుద్ది. డైరెక్ట్ వచ్చేద్దాం అయితే.
డైరెక్ట్ వచ్చేదా సార్?
ఆ మ్యాటర్ చెప్పేసి విగ్రహం ఎడమ తొడ పుట్టుమచ్చ విగ్రహం కావాలి.
విగ్రహం ఎడమ తొడ పుట్టుమచ్చ విగ్రహం కావాలి.
ఇరవై లక్షలు అవుద్ది.
ఇరవై లక్షలా?
ఇరవై లక్షల మనం ఇచ్చారు కదా
మొన్ననే ఇచ్చారే. అది దసరా ఆఫర్,
అది దసరా ఆఫర్,
ఇది.
దీపావళి.
దీపావళి అంతవరకే తప్పు.
ఆ?
చాలు.
రెడీ. యాడికి పోతున్నారు?
ఏ, లేదు లేదు.
ఇక్కడే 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 అన్నా, ఇక్కడే.
సార్ ఇక్కడికి. ఓ sorry sorry.